పీలేరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం జనసేన బిజెపి ఉమ్మడి అభ్యర్థి శాసనసభ్యులుగా నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, రాజంపేట ఎంపీగా కిరణ్ కుమార్ రెడ్డి విజయం నల్లేరు మీద నడిగే అంటున్న పీలేరు నియోజకవర్గ వాయల్పాడు మండలం చింతపర్తి సర్పంచ్ అవ్వ శేషాద్రిరెడ్డి.
నన్ను ఆదరించి నన్ను సర్పంచ్ ఎలక్షన్లో మెజార్టీతో గెలిపించిన చింతపర్తి పంచాయతీ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. అవ్వ శేషాద్రిరెడ్డి పీలేరు నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మిత్రులకు, చింతపర్తి పంచాయతీ ప్రజలకు ఉగాది, రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. చింతపర్తి సర్పంచ్ అవ్వగారి శేషాద్రిరెడ్డి పీలేరు నియోజకవర్గాన్ని ఉన్నత స్థానంలో నిలబెట్టిన ఘనత నల్లారి కుటుంబానికే చెల్లిందని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. చింతపర్తి గ్రామ ప్రజలు ఇటీవల కాలంలో జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో నాకు భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఈ మధ్యకాలంలో చింతపర్తి గ్రామం అయితేనేమి, వాయల్పాడు మండలం పీలేరు నియోజకవర్గం మొత్తం అక్రమ కేసులు పెట్టి టీడీపీ నాయకుల పైన అక్రమ కేసులు బనాయించి చాలా ఇబ్బందులకు గురి చేశారు. దీనివల్ల టీడీపీ నాయకులు చాలా ఇబ్బందులకు పడ్డడం జరిగింది. ఎన్డీఏ కూటమి వలన కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంపీగాను, కిషోర్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగాను కంటెస్ట్ చేస్తున్నారు. కిషోర్ కుమార్ రెడ్డి గారు భారీ మెజార్టీతో ఈసారి గెలవడం తథ్యం. ఆయన మంత్రి పదవి రావడం కూడా చాలా రా వస్తుంది. అదేవిధంగా ఎంపీగా కిరణ్ కుమార్ రెడ్డి కూడా గెలిపిస్తాము. ఆయన్ను కూడా సెంటర్లో మంత్రి పదవిగా చూడాలని కోరుకుంటున్నాము. కిరణ్ కుమార్ రెడ్డి వల్ల మాకు ఈ మధ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాకు రోడ్లు అయితేనేమి, జేఎన్టీయూ కాలేజు ఇవన్నీ సైనిస్ డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఆయన వస్తే మాకు మా పీలేరు నియోజకవర్గానికి అయితేనేమి, రాజంపేట మొత్తానికి డెవలప్మెంట్ అనేది బాగుంటుంది. అందుకోసం ఆయన గెలవాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ సాయశక్తుల కృషి చేసి ఆయన్ను, ఆ తమ్ముడు గారైన కిషోర్ కుమార్ రెడ్డి గారిని ఇద్దరిని గెలిపించి మేము మా చిన్న మా పీలేరు నియోజకవర్గ కళ నెరవేర్చుకోవాలని అందరూ తెలుగుదేశం కార్యకర్తలు అయితేమి, జన సైనికులు అయితేమి, బీజేపీ కార్యకర్తలు అందరూ కలిసి పెద్ద ఎత్తున ప్రచారం చేసి గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. నమస్తే. ఉమ్మడి చివరి ముఖ్యమంత్రిగా నల్లారి కిషోర్ కిషోర్ కిరణ్ కుమార్ రెడ్డి గారు చేయడం జరిగింది. ఆయన చేసిన అభివృద్ధి పీలేరు ప్రజలు మరవలేదు. పది సంవత్సరాలైనా ఈ పది సంవత్సరాల్లో వైసీపీ నాయకులు ఏమి చేసింది ఏమీ లేదు. ఒక చిన్న పని కూడా చేయలేదు. అందువలన ఈసారి కిషోర్ కుమార్ రెడ్డిని గెలిపించి నారా చంద్రబాబు నాయుడుకు కానుకగా ఇచ్చే ఇవ్వడానికి, అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలిపించి మోడీగా గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి పీలేరు ప్రజలందరూ భావిస్తున్నాము. నా వంతు చింతపర్తి గ్రామంలో అత్యధిక మెజార్టీతో ఇద్దరికి గెలిపించేదానికి కృషి చేస్తున్నాము. జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం. వాయిల్పాడు మండలం చింతపర్తి గ్రామం. ఉగాది శుభాకాంక్షలు, ముస్లిమ్స్కు రంజాన్ శుభాకాంక్షలు.